Hi friends, how are you? మరి నిన్న మనము వ్యంజన సంధి సంబంధించి రెండవ నియమాన్ని మనము చూసాము. ఈరోజు మూడవ నియమానికి మనం వచ్చాం. అయితే ఈ వ్యంజన సంధి యొక్క మూడవ నియమాన్ని పరిభాష కూడా ఒకసారి మీకు తెలియపరచాను. చూడండి, వ్యంజన సంధి జబ్ మా మా అనేటువంటి ఈ వర్ణము యొక్క మాకే బాద్ కాసే మాతక్, కాసే మాతక్, కాసే మాతక్ అంటే కావర్గం నుండి పావర్గం వరకు, కాకగాఘాయిని సాచ జాజాయిని కాకడాఢన తాత దాధన పాప బాభమ్మ అక్కడ వరకు అన్నమాట. కా నుండి మా వర్గం వరకు తక్ కా కోయి వర్ణ హోతో ఏవైనా వర్ణాలు మా కా బాద్ కే వర్గు కా మా తర్వాత ఆ బాద్ కే వర్గు కా పంచవ వర్ణ హోజాత, పంచవ వర్ణమే అవుతుంది అని ఇందులో దీని యొక్క పరిభాష. అయితే దీన్ని పరిభాషకి ఒక చిన్న డయాగ్రామ్ చేస్తాను, దాని ప్రకారంగా అయితే కొంచెం ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా పరిభాష యొక్క డయాగ్రామ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఏమన్నాడు అంటే మా మ అనేటువంటి ఈ వర్ణానికి ఏంటంటే కాసే మాత, కాసే మాత కంటే కా వర్గము, అలానే చా వర్గము, అలానే హా వర్గము, అలానే థా వర్గము, అలానే హా వర్గము. ఈ వర్గాలు ప్లస్ అన్నమాట నేను చెప్పేది. చూడండి, సమ్ సమ్ అనేటువంటి చూడండి, ఇందుట్లో మా అనేటువంటి ఈ లెటర్కి అవతల పక్క కా వర్గం ఉంది. చూసారా, ఇక్కడ కా వర్గం అంటే కాక గా ధ ఇని లో కాక ఘ గ ఏదైనా ఉన్నప్పటికీ ఉంటే మనం ఇంతకు మునుపు ఏం చేసాము అంటే ఈ రెండు కలయిక వలన ఒక కొత్త లెటర్ ఏర్పడడం చూసాం. అయితే దీనికి రివర్స్గా ఉంటుంది చూడండి. ఈ మా అనేటువంటిది కాతో కలిస్తే ఏమవుతుంది అంటే పంచవ వర్ణ హో జాతా హై. కాకి పంచవ వర్ణం ఏంటి? ఐదవ వర్ణము వ్యంజన్. ఒకసారి మళ్ళీ ఇక్కడ మీకు గుర్తు చేస్తా, ఒక లెటర్ రాస్తా. కా ఖ గా ధ ఈ. ఇది పంచమ వర్ణం. 1 2 3 4 5. ఇవి మారతాయట, ఇవి మారతాయి అంటున్నాడు. కా ఖ గ ఘ ఇని అంటే ఇక్కడ కా అనేటువంటి ఈ యొక్క వర్ణం ఉంది కనుక ఈ వర్ణము మాతో ఏమవుతుంది? సంయోగం చెందుతుంది.
కానటువంటి ఈ యొక్క కావర్గము మాతో సంయోగం చెందినప్పుడు ఏమవుతుందంట, ఈ మా అనేటువంటిది ఈ కా యొక్క ఐదో వర్ణంలో మారిపోతుందట. మా అనేటువంటిది అది దాని యొక్క పరిభాష. చూడండి, కా అనేటువంటిది మా ఎలా మారుతుందట. మా అంటే చూడండి ఇక్కడ మా అనేటువంటి ఈ లెటర్, ఈ వర్ణము కానటువంటి ఈ కచట తప్ప వర్గాలలో, ఈ వర్గాలలో ఈ రెండు కలిసినప్పుడు మా ఎలా మారుతుందట, ఇన్యా కింద మారుతుంది. ఎందుకంటే కా ఐదో వర్గం ఏంటి, ఐదో వర్ణం ఏంటి, ఇని. ఈ విధంగా మారుతుంది. ఇది రాస్తుంది, ఇక్కడ రాస్తుంది ఇని కింద మా. అలానే మా అనేటువంటి వర్ణం చా అనేటువంటి వర్గంలో కలిస్తే ఈ రెండింటికి ఒకవేళ చ అనేటువంటి, ఇదిగో చూడండి, మా అనేటువంటి చ, ఈ చ అనేటువంటి ఈ యొక్క వర్ణం కలిస్తే ఇది ఎలా మారుతుందట, ఇన్ని నీ ఇన్ని కింద మా. అలానే మా అనేటువంటి వర్ణము ఠా అనేటువంటి వర్ణంతో యాడ్ అవుతే అన్న ఐదవ వర్ణము. అలానే తా అనేటువంటి వర్ణము ఏమవుతుంది, దీంతో కలిస్తే న్. అలానే పావర్గంలో కింద మారుతుంది. చూడండి, ఈ విధంగా ఈ యొక్క వర్ణానికి మా మారుతుంది. అంతేకాని కానిటువంటి ఎలా ఉన్నటువంటి అలాగనే ఉంటాయి. ఈ గ్రాఫు మనం ఇది గీసినటువంటి దీంట్లోని గీసిన దీంట్లోని దీన్ని ఏమంటాము అంటే మా అంటే నియమానికి, మా నియమానికి సంబంధించినటువంటి గ్రాఫ్. ఈ మా నియమానికి సంబంధించినటువంటి గ్రాఫ్ అన్నమాట. ఈ గ్రాఫ్ ద్వారా మనము చాలా ఈజీగా మనము నేర్చుకోవచ్చు. చాలా ఈజీగా మనము ఈ యొక్క సంధిని మనము నేర్చుకోవచ్చు. సరే, ఈసారి ఇక్కడికి వచ్చేద్దాం. ఈ యొక్క సంధి విచ్ఛేదము ఆల్రెడీ మనకి ఇందుట్లో చేసినటువంటిదే మనకి ఇచ్చాం. మనకి సంధి విచ్ఛేదం చేసిన దానిని మనము సంధి శబ్దము, మన శబ్దాన్ని మనము నిర్మాణము చేద్దాం. శబ్దాన్ని నిర్మాణం చేస్తే మరలా తర్వాత సంధి విచ్ఛేదం ఎలా అనేటువంటిది దీని ద్వారా మనము నేర్చుకోవచ్చు. Okay, right. అయితే ఇందుట్లో సం ప్లస్ కల్ప్, సంకల్ప్ ఒకసారి మరలా దీని ఒకసారి మరలా తీస్తాను, తీసి మళ్ళీ మీకు వివరంగా చెప్తాను. ఇందుట్లో సంకల్ప్, సం ప్లస్ కల్ప్ అనేటువంటి ఈ యొక్క సంధి విచ్ఛేదంలో మనకి మ అనేటువంటి ఈ యొక్క అక్షరము, ఈ యొక్క వర్ణము ప్లస్ దీంతో సంధి అంటే దేనితో యోగ్య అయిందండి, దేనితో కలిసింది? కా అనేటువంటి అక్షరంతో కలిసింది. అంటే సం ప్లస్ కా అంటే మ్ ప్లస్ కా, మ్ ప్లస్ కా అనేటువంటి శబ్దంతో ఈ రెండు కలవడం వలన ఏమైందంటే దీనికి ఈ యొక్క తాత్పర్యం, ఈ యొక్క పరిభాష ఏంటంటే कोई वर्ण हो तो माँ का बाद के वर्ग का पंचमा वर्ण हो जाता है. అంటే మా అనేటువంటిది మనము ఇంతకుముందు ఇటు కలిపేవాళ్ళం, కానీ ఇటు నుండి ఇటు కలపాలి, ఇటు చూపిస్తారు. ఇటు నుండి దీన్ని కలవడం వలన కానటువంటిది మాతో కలవడం వలన ఏమవుతుంది అంటే ఈ కా యొక్క పంచమ అక్షరం చూడండి, మ్ అనేటువంటి ఈ యొక్క దీన్ని ఏమంటామండి, దీన్ని ఇన్యా ఐదవ పంచమ అక్షర్ అంటారు. ఈ పంచమ అక్షర్ ఎక్కడ కా వర్గంలో ఉన్నటువంటి పంచమ అక్షర్ మా అనేటువంటి ఈ యొక్క పంచమాక్షర్ ఏ విధంగా అవుతుంది? కా వర్గంలో ఉన్నటువంటి పంచమాక్షరంగా మారుతుంది. దీంతో ఎలా మారుతుందండి చూడండి, కింద చిన్నగా రాస్తున్నాను, ఇన్యా ఇన్యా అనేటువంటి శబ్దంగా మారుతుంది. సో ఇక్కడ మనం రాద్దాం దీని యొక్క, అప్పుడు ఏమవుతుందంటే సాకి సారాసం ఈ మా ఏమవ్వాలండి, మా కాతో మా, కాతో మా మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఈ ఈ విధంగానే చూపించాలి మార్కు. అంటే కా మాతో ఏడడం వరడం వలన ఏమవుతుందంటే కాకి సంబంధించినటువంటి పంచమాక్షర ఇక్కడ ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ఏమొస్తుందండి, మా అంటే దీని యొక్క పంచమాక్షరం ఏదండి, ఞ. మా అనేటువంటి ఈ యొక్క అక్షరము ఞ కింద మారుతుంది. సో ఇక్కడ చూడండి, చూసారండి సమ్, ఇది యువతల పక్కన ఉన్నటువంటిది ఎలా ఉన్నది ఆ విధంగానే రాస్తాం. ఈ పక్కన ఉన్నటువంటి ఈ యొక్క శబ్దము అంటే ఉత్తర పద్దు ఏ విధంగా అయితే ఇక్కడ ఉత్తర పద్దులో ఉందో ఆ విధంగానే ఉంది, ఎటువంటి మార్పు ఉండదు. చూడండి, కల్ప్ సంకల్ప్ ఇదండి, ఈ విధంగా సంకల్ప్ అని రాయాలి. అంతేకాకుండా దీనిని ఏ విధంగా రాస్తాము అంటే సం కల్ప్ అని కూడా రాస్తాం, అని కూడా రాస్తాం. ఈ విధంగా రాసినా కరెక్టే, ఈ విధంగా రాసినా కరెక్ట్. ఈ విధంగా సంకల్ప్ అని రాస్తాం. రెండవది చూడండి, సం ప్లస్ గతి, సం ప్లస్ గతి. సమ్లో కూడా చూడండి, మరలా ఈ గా అనేటువంటి అక్షరము ఎవరితో కలుస్తుందండి, మా అనేటువంటి ఈ అక్షరంతో కలుస్తుంది. సో ఇది చూడండి,
గా అనేటువంటి గా వర్గం ఎక్కడ ఉందండి? ఇక్కడ ఉంది. కాక గా ఘ ఈ వర్గంలో ఉంది కదండి. ఈ గా ఏమవుతుందండి? ఇలాను దేనితోని మానటువంటి అక్షరంతో కలవడం వలన మళ్ళీ ఏమి ఏర్పడుతుందండి? ఇన్యా ఏర్పడుతుంది. సో మా ఏ విధంగా మారుతుంది? ఇన్యాగా మారుతుంది. సో ఇదిగోండి, సాకి సారాసం గా గా పంచమాక్షరం ఏదండి? ఇన్యా, ఇన్యా సం. ఇది జొంకాత్యో అంటే ఎలా ఉన్నది అలానే రాయాలి. గతి, గ తి, సంగతి, సంగతి. ఇది దీని యొక్క నిర్మాణం. దీన్ని మళ్ళీ ఏ విధంగా రాయొచ్చు? సం ప్లస్ గతి, సం ప్లస్ గతి. ఈ విధంగా కూడా మనము ఈ యొక్క శబ్దాన్ని మనము రాయవచ్చు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే అనుస్వర కింద కూడా మనము సా మీద అనుస్వర కింద కూడా మనము ఇందుట్లో మనము రాయొచ్చు. ఈ విధంగా రాయొచ్చు, ఈ విధంగా కూడా మనం రాయొచ్చు. మూడవది చూడండి, మా సా అనేటువంటి వర్గము, చా వర్గము ఎవరితో యాడ్ అవుతుందండి? మాతో. చూడండి, చా వర్గం, ఇది చా వర్గం. సా వర్గము వచ్చి మాతో యాడ్ అయినప్పుడు ఏమొస్తుందండి? ఇన్యా వస్తుంది. సో మా స్థానంలో ఎవరు వస్తుంది? ఇన్యా. అది గుర్తుపెట్టుకోవాలి. సం సారాసం మా స్థానంలో ఏ రావాలండి? ఇన్యా. సంగ్ చార్. ఇది ఎలా ఉన్నది ఆ విధంగానే రాయాలి. చూడండి, సం చ. దీన్ని ఏ విధంగా రాయొచ్చండి? మరలా సా మీద అనుస్వర్ సంసార్. ఈ విధంగా కూడా రాయొచ్చు. ఆ విధంగా ఈ విధంగా రాయొచ్చు, ఈ విధంగా కూడా రాయొచ్చు. రైట్, ఆ రెండు కూడా కరెక్టే. ఈ విధంగా రాయొచ్చు, ఈ విధంగా కూడా మనం రాయొచ్చు. తర్వాత చూడండి, నాలుగోది చూడండి, ఇందుట్లో కూడా తా అనేటువంటి వర్గం, ఈ తా వర్గము ఎవరితో యాడ్ అవుతుందండి? మాతో యాడ్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఉంది తా వర్గము. తా వర్గము ఎవరితో యాడ్ అవుతుంది? మాతో యాడ్ అవుతుంది. మాతో యాడ్ అవుతే ఈ మా ఏ విధంగా మారుతుందండి? అంటే పంచమాక్షరం. తాకి పంచమాక్షరం ఏదండి? తాత దా ద నా, నా అనేటువంటిది పంచమాక్షరం కనుక మా ఏమవుతుందండి? న కింద కన్వర్ట్ అవుతుంది. చూడండి, సన్ సం తోష్ తోష్. కాకుంటే ఇందుట్లో మనం ఇప్పుడు వరకు రాసినటువంటి దాంట్లో ఏం రాసింది? సంతోష్ ఈ విధంగా రాయొచ్చు. లేకుంటే ఈ యొక్క నా ఒత్తు ఇది అంటే హలంతే గనక నా ఒత్తు కింద కూడా రాయొచ్చు. సో అప్పుడు ఏమవుతుందంటే నా ఒత్తు సంతోష్, సంతోష్ ఈ విధంగా మనం రాయొచ్చు. దీన్ని ఇంకొక విధంగా కూడా రాయొచ్చు. ఏ విధంగా? సా మీద ఏదండి? అనుస్వర్ సం తోష్, సంతోష్. ఈ విధంగా కూడా మనము ఈ యొక్క శబ్దాలను మనము రాయొచ్చు. రెండు విధాలుగా రాయొచ్చు. సంతోష్ ఈ విధంగా రాయొచ్చు, సంతోష్ ఈ విధంగా కూడా రాయొచ్చు. లాస్ట్ ఒకటి చూడండి, లాస్ట్ ఒకటిది సం అనేటువంటి ఈ యొక్క లెటర్కి ఈ రెండు యాడ్ అవుతున్నాయి. అంటే పా వచ్చి ఎవరితోనే యాడ్ అవుతుంది? మా. అంటే మన యొక్క ఫార్ములా ప్రకారంగా చూడండి, పా వర్గం, ఈ పా ఎవరితో యాడ్ అవుతుందండి? మాతో. ఈ మానటువంటి ఈ యొక్క లెటర్, ఈ యొక్క వర్ణము, పానటువంటి వర్ణము రెండు యాడ్ అయినప్పుడు, ప్లస్ యాడ్ అయినప్పుడు ఉంది కదండి, ప్లస్ ప్లస్ ఈ రెండు యాడ్ అయినప్పుడు ఏమవుతుందండి? పా వర్గానికి పంచమాక్షరం ఏదండి? మా. మా కనుక ఇక్కడ ఏమవుతుంది? మ కింద మన ఇందుట్లో కన్వర్ట్ అవుతుంది. చూడండి, సా ఇక్కడ మనం రాసినట్టుగా ఒత్తుగానే రాయొచ్చు. సం ఈ విధంగా రాయొచ్చు, సం ప్లస్ మన ఉత్తర్ పద్ద ఎట్టు ఏ విధంగా ఉంటే ఆ విధంగానే ఉంటుంది, ఎటువంటి మార్పు ఉండదు. సో పూర్ణ, పూర్ణ, సంపూర్ణ ఈ విధంగా రాయొచ్చు. కాకుంటే ఇది మనకి ఇంకా కొంచెం అర్థవంతంగా ఉండడానికి కొరకు దీన్ని హలంతుని తీసి ఒత్తుగా చేస్తే సరిపోతుంది. సంపూర్ణ, సంపూర్ణ ఈ విధంగా సంపూర్ణ. దీన్ని ఇంకో విధంగా కూడా రాయొచ్చు. సా మీద అనుస్వర్ సంపూర్ణ ఈ విధంగా కూడా రాయొచ్చు, ఈ విధంగా కూడా రాయొచ్చు. చూసారండి, అంటే మా అనేటువంటి ఈ యొక్క వర్ణానికి, మా అనేటువంటి ఈ వర్ణము కాసే కా మొదలుకొని మా అంటే కచడ తప వర్గాలు ఉన్నాయి కదండి, ఆ యొక్క 25 స్పర్శ వ్యంజనలతో పాటు ఎప్పుడైతే సంయోగం చెందుతుందో మా అనేటువంటి ఈ యొక్క పూర్వపద్, అప్పుడు ఏ వర్ణమైన అంటే మన వ్యంజనంలో ఉన్నటువంటి ఏ వర్ణమైనా సరే ఎవరితోని మా అనేటువంటి ఈ యొక్క అక్షరముతో, ఈ యొక్క వర్ణముతో సంయోగం చెందినప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే మా అనేటువంటి ఈ యొక్క మా అనేటువంటి ఈ యొక్క లెటర్, ఈ యొక్క వర్ణము వర్గ పంచమాక్షర్, పంచమ వర్ణ హో జాతా. ఇది ఏమవుతుందంటే ఇక్కడ ఈ కా కచడ దబల్లో ఉన్నటువంటి ఈ లెటర్స్ యొక్క పంచమాక్షరు మా పంచమాక్షరుగా మారుతుంది. అంటే దీని యొక్క మీనింగ్ ఏంటంటే మనం చెప్పాం కదండి, చూడండి, ఇందుట్లో సం ప్లస్ పూర్ణ పావర్గం ఏదండి? ఇదిగో పా, పాతో పాటు మా అవుతుంది కనుక ఇదిగోండి పావర్గము ఎవరితో కలుస్తుంది? మాతో కలుస్తుంది కనుక అప్పుడు ఈ మా అనేటువంటిది ఎలా రూపాంతరం చెందుతుంది అంటే ఈ యొక్క పావర్గంలో పంచమాక్షరం చివరి అక్షరం పా ప బా భ మా, మా కింద మ్ కింద కన్వర్ట్ అవుతుంది, మ్ కింద కన్వర్ట్ అవుతుంది. ఇది అందుకని దీని గ్రాఫ్ కింద ఈ విధంగా మీకు అర్థమవుతుందనేసి నేను ఈ గ్రాఫ్ కింద ఇక్కడ పెట్టాను. ఈ గ్రాఫ్ని మీరు ఒకసారి చూసినట్లయితే నిజంగా ఈ గ్రాఫ్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ గ్రాఫ్ను మీరు చాలా జాగ్రత్తగా ఒకసారి గమనించండి. గమనిస్తే వీటిలో ఉన్నటువంటి ఈ యొక్క శబ్దాలన్నీ కూడా మీరు ఈజీగా నేర్చుకుంటారు. ఇంకొక విషయం, మనకి ఇందుట్లో సంకల్ప్, సంగతి, సంసార్, సంతోష్, సంపూర్ణ అనేటువంటి శబ్దాలు మనకి ఇందుట్లో ఉన్నాయి కదండి. ఈ శబ్దాలను ఏమంటారో తెలుసండి? ఈ శబ్దాలనే మీరు ఒకసారి గమనించండి, మన 10th deal చేసే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇటువంటి శబ్దాలను ఏమంటారు అంటే తత్సం శబ్దం అంటారు. తత్సం శబ్ద్ చూసారండి, తత్సం శబ్ద్. ఇవన్నీ కూడా ఒత్తులతో ఉన్నటువంటి ఈ యొక్క సంకల్పం అంటే పంచమాక్షరతోని కూడినటువంటి ఈ యొక్క సంయుక్త అక్షరాలు ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా ఈ శబ్దాలన్నీ కూడా తత్సం శబ్దాలు. తత్సం శబ్దాలు మనకి ఇంకా ఎదురకపోతే మనకి గ్రామర్ నేర్చుకునేటప్పుడు తత్సం శబ్ద, తద్భావ శబ్ద అని మనకు రెండు రకాలైనటువంటి శబ్ద భేదాలు ఉంటాయి. అందుట్లో ఆ శబ్ద భేదలో మనము తత్సం శబ్ద, తద్భావ శబ్ద గురించి నేర్చుకోవచ్చు. అయితే ఈ విధంగా పంచమాక్షరతో ఉన్నటువంటి ఈ యొక్క సంయుక్త అక్షరాలతో కలిసినటువంటి శబ్దాన్ని ఏమంటామంటే తత్సం శబ్ద అంటాం. బాగా గమనించాలి, ఎందుకంటే తత్సం శబ్ద అంటే మనం గుర్తుపట్టలేకపోతూ ఉంటాం ఒక్కొక్కసారి, ఇదేంటి ఈ విధంగా ఉంది అని. అంటే ఈ యొక్క తత్సమ శబ్దము అంటే ఏంటంటే పంచమ అక్షరతో పాటు సంయుక్త అక్షరం, అంటే ఇది సంయుక్త అక్షరం అంటే ఒత్తు, ఇదిగోండి గా అంటే సంయుక్త అంటే ఇక్కడ ఇని గా, ఈ విధంగా ఉన్నటువంటి వాటిని ఏమంటారంటే తత్సం శబ్దాలు అంటారు. ఇంకొక విషయం, ఈ చివరన అనుస్వరతో నింపబడినట్టు బిందు ఉంది చూసారా, వీటిని తద్భావ శబ్ద అంటారు. తద్భావ శబ్ద చూసారా, వీటిలోనే ఉంది తద్భావ శబ్ద చూసారా. ఇదేమో తత్సం శబ్దాలు, తద్భావ శబ్దాలు. మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సంతోష్, సంతోష్, అంటే ఇక్కడ సంయుక్త అక్షరాలతో కలిసి ఉంటాయి, ఇందులో సంయుక్త అక్షరాలు ఉండవు. ఈ సా మీద ఏముంది? అనుస్వరం మాత్రమే ఉంటుంది. ఈ రెండింటికి తేడా. దీనేమో తద్భవ శబ్దాలు అంటారు, వీటినేమో తత్సం శబ్దాలని కూడా అంటారు. మనము తత్సం శబ్దాలను కూడా ఈజీగా మనము ఈ యొక్క గ్రామర్లోనే అంటే ఈ యొక్క వ్యంజన సంధిలోని మూడవ ఒక నియమంలో మా నియమంలో మనం నేర్చుకున్నాం. దీన్ని మా నియమం అంటాం. దీన్ని మా నియం, దీన్ని ఏమంటాము? మా నియం అని అంటారు. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి మీరందరూ కూడా మరి ఈ యొక్క పట్టికను ఒకసారి మీరు గమనించండి. అసలు ఈ పట్టిక ద్వారా మనము ఎంత ఈజీగా మనం ఈ యొక్క గ్రామర్ని నేర్చుకోవచ్చునో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సరే సార్, మరి ఇదంతా కూడా మరి ఈజీ మెథడ్లోనే నేను చెప్పాను అనుకుంటున్నా. మరి దాన్ని కూడా మీరు కూడా అవగాహన చేసుకున్నారని నేను అనుకుంటూ ఉన్నా. ఒకవేళ మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో పెడితే మరలా ఒకసారి నేను దీన్ని మీకు తెలియపరచడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో కనుక మరి ఈ యొక్క గ్రామర్ని మరి మీరు చూసినందుకు చాలా సంతోషపడుతూ మరి నెక్స్ట్ ఇంకొక నాలుగవ నియమానికి మనము నెక్స్ట్ లెసన్లోకి వెళ్దామండి. మరి అప్పటి వరకు మరి ఆ నాలుగవ లెసన్లో వచ్చే వరకు కూడా మరి ఈ యొక్క దీని మీద ఉన్నటువంటి మొత్తం ఈ గ్రాఫ్ అంతా కూడా మీరు జాగ్రత్త చేసుకొని దీన్ని ఒకసారి మీరు చదివినట్లయితే మరి ఈ మూడవ నియమం కూడా మీకు అర్థమవుతుంది. తర్వాత నాలుగో నియమం కూడా సేమ్ ఇదే దీనికి సంబంధించి మాకు సంబంధించిన నాలుగో నియమం అంటే నాలుగవది ఇంకొక మా నియమం ఉంది. ఆ మా నియమం గురించి నెక్స్ట్ లెసన్లో మనం నేర్చుకుందాం. అంతవరకు మరి సెలవండి. Thank you అండి. Thank you అండి.